శ్రీరామ్. ఈరోజు మా ఇంట్లో పూజ నేను ఎలా చేసుకున్నానో మీకు మీకు అందరికీ చూపిద్దామనేసి వీడియో అయితే తీశాను. చూసారా, ముందుగా రాములు వారు సీతాదేవి ఫోటో మేము అప్పుడు భద్రాచలం వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఆ ఫోటో అయితే తీసాము. ఇదిగో పూజ వచ్చేసేసి నేను అలా చేసేసుకున్నాను. చక్కగా దేవుడి గదంతా పూలు మామిడాకులు అవన్నీ పెట్టాను. తులసి మాల కూడా వేశాను ఫోటోలకి. కొంచెం కొంచెం పెట్టాను, ఎందుకంటే ఫోటోలు అక్కడ కొంచెం ఇరుకుగా ఉంటుంది అనేసి కొంచెం కొంచెం మాల తులసి మాల పెట్టాను. ఇంకా అట్లా పూజ చేసేసుకున్న చేసేసాను. చూసారా, మా దేవుడి గది చిన్న గది అండి. మామూలుగా ఫోటోలు ఎక్కువగా ఉండవు. ఉన్న ఫోటోలు నేను నాకు కొంచెం పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకున్నాను. పానకం, వడపప్పు, సలివిడి అవి దేవుడికి ప్రసాదం పెడుతున్నాను. చేసి వెండి గ్లాసులో పానకం పెడుతున్నాను. దేవుడి దగ్గర ఏమన్నా పెట్టాలి అనుకున్నప్పుడు వెండి గ్లాసులో పెడతాను. మామూలుగా ఏదన్నా అట్లాంటప్పుడు ప్రసాదం పొంగలి చేశాను, పొంగలి కూడా పెడుతున్నాను. ఇంకా కొంచెమే దేవుడి నైవేద్యం వరకు ప్రసాదంకి చేశాను. ఇంకా అట్లా పూజ అయితే రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా అయిపోయిద్ది పూజ అయితే. నేను ఏ పూజ అయినా సరేనండి నిండుగా పెట్టుకోవాలని ఉంటుంది నాకు. ఇంకా అంటే దేవుడి గది చిన్నగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం నేను తక్కువ అట్లాగూ, లేకపోతే అసలు నిండుగా బాగా అలంకారం చేసుకోవాలని ఉంటుంది. దేవుడి గది పెద్దగా ఉంటే బాగుండేది అనిపించిద్ది. మా ఇంట్లో అప్పుడు స్థలం చిన్నగా ఉండటం మూలాన అంత చిన్నగా పెట్టారు. ఇంకా ఎప్పుడైనా దేవుడు కరుణిస్తే పెద్దగా పెట్టుకోవాలని ఉంది. అట్లాగూ దేవుడికి గది. అది దేవుడు నిర్ణయము ఎట్లా జరిగిద్దో. ఇల్లు కట్టుకుంటే మంచిగా పెద్ద దేవుడు గది పెట్టుకోవాలని అయితే ఉంది నాకు మనసులో. అది దేవుడు మాకు అనుగ్రహం ఇవ్వాలి. ఇంకా చిన్న గది అనేసి నేను తక్కువ తక్కువగానే, లేకపోతే చాలా పెట్టుకోవాలని ఉంది నాకు దేవుడికి సంబంధించినవి. అవి విగ్రహాలు కూడా నేను చేపిస్తున్నాను. రెండు విగ్రహాలు మాకు తెలిసిన ఆయన ఉంటే రెండు విగ్రహాలు చేపిస్తున్నాను. పంచలోహాలతో చేయమని చెప్పాము, చేస్తానన్నారు. అవి తెచ్చినప్పుడు వీడియో నేను మళ్ళీ పెడతాను, చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా విగ్రహాలే పెట్టుకోవాలని ఉంది నాకు ఎక్కువ, ఫోటోలు కాకుండా విగ్రహాలు పెట్టుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది అవి పెట్టుకోవటానికి నాకు.
మెల్లమెల్లగా ఒక్కోటి పెట్టుకుంటాను విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు. తెలుసు కదా ఎంత ఎంతవి పెట్టుకోవాలో అనేది మీకు కూడా తెలిసే ఉంటుంది. అంత సైజు నేనైతే తయారు చేయించుకుంటున్నాను చేసేవాళ్ళ దగ్గర. ఆ దేవుడు గుళ్ళో చేస్తారు ఆయన విగ్రహాలు, అక్కడ చేపించుకుంటున్నాను నేనైతే, ఆర్డర్ మీద చేపించుకుంటున్నాను. ఆయన చేసి పెడతామన్నారు. ఇంకా అయితే ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇంకా అవి ఇచ్చినప్పుడు వీడియో చేస్తాను. కొబ్బరికాయ కొట్టేసుకున్నానండి, ఆరతి ఇచ్చాను స్వామికి. ఇంకా కూర్చొని మనస్ఫూర్తిగా నేనైతే దండం పెట్టుకుంటున్నాను. ఆ దేవుడి దగ్గర నేను పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువసేపు కూర్చొని మనసులో ధ్యానం చేసుకుంటూ దేవుడికైతే నేను దండం పెట్టుకుంటాను కూర్చుని.
ఉమ్.
ఈరోజు మా ఇంటికి మా ఆడపిల్లలు వచ్చారండి. ఆడపిల్లలు అంటే మా బావగారి పిల్లలు ఇద్దరు, మాలాగా ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళకు కూడా మా మూడో బావగారు మచిలీపట్నంలో ఉంటారు.
రా రాక వచ్చారు రా చూస్తాడు.
అసలు మీరు ఫోన్ చేస్తుంటే బాగుండేది.
అనుకోకుండా అసలు ఫోన్ కూడా చేయలేదు, వచ్చారు, అప్పటికప్పుడు వచ్చారు.
ఫోన్ చేయకుండా సడన్ గా వస్తే నేను ఏం చేయలేను.
వచ్చి కాసేపు పది నిమిషాలే కూర్చున్నారు. ఇంకా ఇంట్లో శారీస్ ఉంటే అవి అయితే నేను ఇద్దరికి ఉన్న ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు, ముగ్గురు ఆడపిల్లలు మా బావగారికి ఇద్దరు వచ్చారు, అల్లుళ్ళు కూతుళ్ళు ఇద్దరు వచ్చారు.
చెయ్యి చెయ్యి.
ఇంకా పెద్ద అమ్మాయి ఆ అమ్మాయి అయితే శారీ పెట్టాను, రెండో పాపకు కూడా శారీ పెడతాను. ఇంకా అనుకోకుండా వచ్చారండి. అనుకోకుండా మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి ఏవో శారీసు, ఇంకా పక్కనే అనుకోకుండా ఉండాయి పెట్టేశాను. మామూలుగా ముందు తెలుసుంటే మంచి తీసుకునేదాన్ని. ఇంకా సరేలే పిన్ని ఏదైతే ఏమన్నారు, ఉన్నాయి పెట్టాను. చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడు రారు, ఏమన్నా ఇంట్లో ఫంక్షన్స్ అయితేనే వస్తారు.
సరే భోజనం గుండె
ఇప్పుడు అనుకోకుండా గుంటూరు పని ఉండి వచ్చారంట.
సరే
ఇంకా ఇక్కడ దారే కదా అని చెప్పేసి ఇటు వచ్చారు. వచ్చి పది నిమిషాలు కూర్చున్నారు, టిఫిన్ కూడా చేయలేదు.
సరే.
ఇంట్లో ప్రసాదం ఉంటే ఏదో కొంచెం పెట్టాను. వెళ్ళిపోవాలి పని ఉందనేసి వెళ్ళిపోతున్నారు.
ఏమొద్దులే, యా మాకట్టా ఉండదు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఆడి దగ్గరికి వెళ్ళి ఆడి దగ్గరికి వెళ్ళి.
అట్లా వస్తే పండగ రోజు ఆడపిల్లలు వచ్చారు మా ఇంటికి.
ఓకే ఓకే రా, బాయ్.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్
అటాగే ఓకే ఓకే బాయ్.
మా ఆడపిల్లలో గ్రాండ్ గా
అయ్యాను. మా నాకు మా పిల్లలు
కిందకి
పట్టుకోండి, నేను
ఎంతో
కిందకి
వీడియోలో చెప్పొద్దు.
వాళ్ళు కూడా అలాగే అనుకున్నాను.
కిందకి వెళ్ళరా
మా ఆడపిల్లలు నేను చెప్పుకోవాలి.
చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు రావటం పండగ రోజు.
అంటే అందుకు పెట్టావా?
అదే కదా.
చా
ఇంకా వెళ్ళిపోతున్నారు. భోజనం రెడీ చేస్తానంటే వద్దనేసి అన్నారు, వెళ్తున్నారు.
ఎందుకు?
కిందకి వెళ్తున్నాను నేను కూడా.
ఎక్కడ సమస్యలు?
ఇంకా వెళ్తా వెళ్తా ఏయో కబుర్లు మాట్లాడుకుంటున్నాము నుంచుని.
మన పిల్లోడికి పిల్లోడికి ఇబ్బంది అయింది కదా. మన పిల్లోడికి ఇబ్బంది ఎంత బాధపడింది తెలుసా?
ఇక మాట్లాడుకుని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు.
విజయవాడలో పదిహేను రోజులు నేను కూడా ఉండా, పదిహేను రోజులు
ఏయో ఇంట్లో ముచ్చట్లు ఏయో చెప్పుకుంటున్నాము మేము, పిల్లలతో మాట్లాడుతున్నాను, వాళ్ళు అడుగుతుంటే ఏయో.
ఆ రిస్క్లో ఉండి ఆ పిల్ల హైదరాబాద్ పిన్నోని హైదరాబాద్లో ఉంది, నేను విజయవాడలో ఉండా.
అల్లుళ్ళు అయితే రోడ్డు మీదకి వెళ్ళిపోయి నుంచుని కేకేస్తున్నారు. ఇంట్లో మాట్లాడుకోవటం అవ్వలేదు, ఇంక అందుకనేసి మెట్ల మీద నుంచుని ఏయో అడుగుతుంటే చెప్తున్నాను.
చెరోసాల.
రండి పిన్ని అంటున్నారు. ఒకళ్ళ ఒక పెద్ద అమ్మాయి ఏమో మచిలీపట్నం, రెండో అమ్మాయి ఏమో విజయవాడ, ఇద్దరు.
ఉమ్.
వాళ్ళు వేరే పని మీద గుంటూరు వచ్చి ఇక ఇటు వచ్చారు. ఎప్పుడు రాము కదా అని చెప్పి ఇటు వచ్చారు. ఇంకా బార్కి ఇప్పుడు మచిలీపట్నం వెళ్తున్నారు.
అదేలే.
అదిగో రోడ్డు మీద వెళ్ళి వెళ్తున్నారు. ఇంకా నేను కూడా గేట్ దాకా వెళ్ళాను. ఇంకా ఇంకా వెళ్ ఓకే అండి, మా ఆడపిల్లలు ఇప్పుడే వెళ్ళారు, పంపించాను. మా బావగారి పిల్లలని అన్నాను కదా, ఇంకా వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు. అయితే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు వచ్చేస్తాం పండగ రోజు. మాకైతే పెద్ద పాపకైతే ఒక బాబు పాప, రెండో పాప కూడా ఒక బాబు పాప చదువుతున్నారు. ఇప్పుడే వెళ్ళారు. ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నా నేను ఎక్కడన్నా పొరపాటు మాట్లాడితే కామెంట్ పెట్టండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. తప్పుగా ఎక్కడన్నా మా ఒక వాయిస్ ఏదన్నా తప్పుగా ఏమన్నా అనిపిస్తే మీకు నేను మాట్లాడింది దాన్ని నేను సరి చేసుకుంటాను. కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను చేసే వీడియో ఏదైనా సరే మీరు కామెంట్ పెట్టండి, ఎందుకంటే దాంట్లో ఏమన్నా మీకు పొరపాటుగా ఏదన్నా ఉంటే కామెంట్ పెట్టండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. ఓకే అండి, బాయ్ అండి. నా ఛానల్ని చాలా ఆదరిస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా కూడా ఉంది.
ఉమ్.
యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నేను మళ్ళీ శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. ఓకే అండి, బాయ్ అండి.